హలో ఫ్రెండ్స్, హాయ్, నా పేరు ప్రసాద్. మీరు తమ్మునేలు చూసినట్టుగానే మనం ఈరోజు పృథ్వీ అండ్ విష్ణుప్రియ మధ్య ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరూ చట్టా పట్టాలు వేసుకొని బిగ్ బాస్ హౌస్లో తిరుగుతున్నారు అందరి ముందే ఓపెన్గా. ఎందుకంటే నిన్న జరిగిన ఒక సంఘటన వీళ్ళిద్దరిని ఓపెన్గా చట్టా పట్టాలు వేసుకొని తిరిగేలాగా చేసింది. మరి ఆ సంఘటన ఏంటిది అనేది చూద్దాం. ఎలా వీళ్ళ మధ్య కెమిస్ట్రీ అనుబంధం ఎలా స్టార్ట్ అయిందంటే, నిన్న ఒక డ్యాన్స్ టాస్క్ పర్ఫామ్ చేశారు. దాంట్లో పృథ్వీకి హ్యాండ్కి కొంచెం దెబ్బ తగిలి ఉంటుంది. ఆ విషయమై విష్ణుప్రియ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొచ్చి తనకి క్లీన్ చేసేసి చేస్తుంది. ఈ విష్ణుప్రియ చేస్తుండగానే సోనియా గారు కూడా డెటాల్ బాటిల్ తీసుకొని వస్తారు క్లీన్ చేద్దామని. వచ్చేసరికి ఆల్రెడీ విష్ణుప్రియ చేస్తుంది. చేసి సోనియా వచ్చింది చూసి విష్ణుప్రియ లేచి వెళ్ళబోతుంది. వెళ్ళబోతుంటే పృథ్వీ thank you Vishnupriya అని చెప్పగానే, ఏ ఫ్రెండ్స్ మధ్య thank you ఏంట్రా అనేసి విష్ణుప్రియ అంటది. అన్న తర్వాత విష్ణుప్రియ వెళ్ళిపోతుంది. సోనియా ఇక ఆ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాతకి విష్ణుప్రియ లోపలికి వెళ్తుంది, వీళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళగానే ఏదో మాట్లాడుతుంటది హాల్లో నిలబడి. వీళ్ళు లోపల వీళ్ళ బ్యాచ్ ఉంటుంది కదా, ఎవరు సీత, నైనిక అండ్ ప్రేరణ వీళ్ళు ఉంటారు లోపల ఉండి, ఇదేంటే నిన్న ఏం చెప్పింది మనకి అసలు, ఈ రోజు నుంచి చూడు ఎలా మారిపోతాను అన్నది కదా విష్ణుప్రియ, మరి ఈ రోజు ఏంటి ఇలా చేస్తుంది అని అయితే అంటారు. విష్ణు రానే వస్తుంది లోపలికి, వాళ్ళ బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత అడుగుతారు, ఈ రోజు నుంచి చూడు ఫుల్గా మారిపోతానన్నావు కదే, మరి ఏంటి అలా వెళ్ళి అలా చేస్తున్నావు ఎందుకు అంటే, విష్ణు అంటది, నేనైతే మారిపోయానే కానీ హ్యుమానిటీ నాలోనే ఉంది, అందుకే వెళ్ళా తనని, ఎవరు దెబ్బ తగిలినా మీకు దెబ్బ తగిలినా కూడా నేను అలానే చేస్తా కదా అన్నట్టు అంటది. సీత ఈ లోపు కల్పించుకొని, సోనియా రాస్తుంది కదా నీకెందుకు అదంతా అనేస్తుంది. అంటే విష్ణు అంటది, అది కొంచెం వదిలేయండి, నా పర్సనల్, అది కొంచెం వదిలేయండి, అది నా పర్సనల్ విషయం, ఎందుకు మీరు అలా గుచ్చి గుచ్చి అడుగుతున్నారు, నాకు చాలా సఫకేటింగ్ అనిపిస్తుంది మీరు అలా అడుగుతుంటే అన్నట్లు మాట్లాడుతుంది విష్ణుప్రియ. దానికి నాకు సఫకేటింగ్ అనిపిస్తుంది, I cannot take it, మీకు పడినా కూడా అలానే చేస్తా కదా అంటది. సరే అది వదిలే అనేసి కొంచెం సఫకేటింగ్ అనిపిస్తుంది, అది ఒత్తిడిగా ఉంటుంది మీ మధ్య మాట్లాడాలంటే, మీతో ఈ విషయం చెప్పుదామంటేనే మార్నింగ్ అసలు నాకు చాలా భయం అనిపించింది, అందుకే మీతోటి నేను షేర్ చేసుకోలేదు అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. తర్వాతకి ఏదో కొంచెం లో అయితే వెంటనే సోనియా సీత దగ్గర తీసుకుంటుంది విష్ణుప్రియని, తీసుకొని సర్లేవే కానీ మీకు తగిలినా అంటే మేము వేరు వాడు వేరు కదా, అలా ఎలా అనుకుంటావు అంటే ఏమైంది, I'm not coming from my point of view, నేను నా చూసే అంటే నా దృష్టికోణంలో చూడండి మీరు అలా ఎందుకు అంటున్నారు అన్నట్టు అంటది. ఇప్పుడు మీరు లూజ్ అయింది నా మీద వేయద్దు, ఇప్పుడు మీరు లూజ్ అయింది నా మీద వేయొద్దు అంటది. అంటే మీరు మాట్లాడిన మాటలు నేనేదో పృథ్వీని ఏదో చేస్తున్నానట్టుగా మీరు నన్ను అంటున్నారు, ఆ మాటలు నా మీద వేయొద్దు అనేసి చెప్తుంది. నాకు కూడా సెన్స్ ఉంది కదా, నాకు కూడా సెన్స్ ఉంది కదా నాన్న, నేను మరీ అంత డంబాగా అవపడుతున్నానా, అంటే మరీ అంత తెలివి తక్కువ దానిలాగా అవపడుతున్నానా నేను, నాకు తెలియదా ఆ మాత్రం అన్నట్టు మాట్లాడుతుంది. అంటే మీకు కూడా అర్థమవుతుంది చెప్పేది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, దేని గురించి మాట్లాడుకుంటున్నారు అనేది. తర్వాత విష్ణు ఇదే విషయమై Nikhil and Sonia next day morning అంటే ఈ రోజు మార్నింగ్ మాట్లాడుకుంటారు. ఏమని, అరే నిఖిల్ వీడేంటి పృథ్వీగాడు ఈ మధ్య కంప్లీట్గా విష్ణుప్రియ దగ్గరికి వెళ్తున్నాడు, అటు సైడే ఉంటున్నాడు, ఏంది నాకేదో కొంచెం డౌట్గా అనిపిస్తున్నదిరా వీడు, ఇదేనా మైనస్ అవుతుందా ఏంటని అయితే అడుగుతుంది. అడిగితే నిఖిల్ అంటాడు, అవును ఈ మధ్య ఏందో మరి వాడు కొంచెం నాకు సాఫ్ట్ కార్నర్గా అనిపిస్తుంది విష్ణుప్రియ మీద, కొంచెం అలా వెళ్తున్నాడు, మరే చూడాలి ఏంటనేది అనుకుంటారు. దాన్ని అక్కడికి వాళ్ళు కట్ చేస్తారు. ఎందుకు మళ్ళీ ఏమనిపించిందో, ఇది ఓపెన్గా కదా నేషనల్ వైడ్గా ఛానల్ వెళ్తుంది కాబట్టి బాగోదులే అనుకున్నట్టు అక్కడ కట్ చేశారు. తర్వాతకి ప్రేరణ లంచ్ టైం అవుతుంది. లంచ్ టైంలో వాళ్ళు డైనింగ్ టేబుల్లో తింటూ మాట్లాడుకుంటూ అంటది, ప్రేరణ అంటుంది, ఈమె ఏంది పృథ్వీ లేకుండా అసలు ఉండదా, ఎక్కడున్నా అసలు పృథ్వీ అక్కడ బయట లేకపోయినా సరే పోయి బయటనే ఉన్నది అన్నట్టు మాట్లాడుతుంది. అయితే వీళ్ళకి తెలియదు ఏంటంటే పృథ్వీ ఆల్రెడీ వాష్రూమ్లో అక్కడ మిర్రర్స్ ఉంటాయి కదా, అక్కడ పృథ్వీకి విష్ణుప్రియ మేకప్ వేస్తుంది. మేకప్ వేస్తుంటే వీళ్ళు చూడరు, వీళ్ళకి తెలియదు కదా ఎక్కడ పోయింది, వాడు లేడు కదా బయట, ఇది బయట ఏం చేస్తుంది, ఇది ఒకటి తినడానికి లంచ్ టైం అయిందిగా రాకుండా అన్నట్టుగా అయితే మాట్లాడతారు. అదే టైంలో ఇంకేమంటుంది ప్రేరణ, నిన్న నైట్ నేను ఏమన్నానే అసలు నా మీద అంతగా హర్ట్ అయిపోయింది అని అంటే, నేను ఏదో వాడు జస్ట్ ఇది జస్ట్ టైం పాస్ చేస్తుందేమో, ఊరికే ఎంటర్టైన్గా ఉంటుందని చూస్తుందేమోలే అనుకున్నా, కానీ ఇది ఇంత సీరియస్ అయిపోయింది ఏంటి, నేను అన్న మాటకే జస్ట్ ఒక మాట అన్న దానికే అంత హర్ట్ అయిపోయింది నాతో నా మీద అనేసి అంటది. అయితే ఇది విష్ణుప్రియ అయితే జెన్యున్గా కనెక్ట్ అవుతుంది, కానీ వాడు జస్ట్ ఎంజాయ్ అటెన్షన్ తోటే తనతోటి ఉంటున్నాడు అని అయితే నాకు అనిపిస్తుంది అన్నట్లుగా ప్రేరణ గారు అంటారు. ఈ లోపే విష్ణుప్రియ అక్కడ పృథ్వీని మేకప్ మంచిగా రెడీ చేసి నీట్గా తీసుకొస్తుంది అనమాట. ఇంట్లోకి తీసుకొస్తూ డోర్ ఓపెన్ చేయగానే గార్డెన్ ఏరియా నుంచి హౌస్లోకి ఎంటర్ చేయగానే వచ్చేస్తున్నాడు ధీరుడు వీరుడు సూర్యుడు పృథ్వీరాజ్ శెట్టి అనేసి అంటది. పృథ్వీ హౌస్లోకి ఎంటర్ అయ్యి చాలా మంది జనాలు ఉన్నారు, నమస్కారం నమస్కారం అంటాడు. అంటే పబ్లిక్ ముందర ఉన్నారు, రాజు అన్నది కదా అలా ఉన్నారని అట్లా బిల్డప్ అనమాట, ఆ షార్ట్ అది నడుస్తుంది. దాని తర్వాతకి యష్మి అంటది, ఇదేందే వీడు ఇట్లా తయారైంది ఈరోజు, మామూలుగానే వీడు హాట్గా ఉంటాడు కదా అసలు, అందులోనూ విష్ణుప్రియ రెడీ చేస్తుందంటే ఎంత హాట్గా రెడీ చేసి తీసుకొస్తుందో అనుకున్నాం, ఈ మాత్రం మణికంఠకి మేకప్ చేసి రెడీ చేసిన మణికంఠ గారు చాలా హాట్గా ఉంటాడు, ఇంతకంటే చాలా బెటరు అంటది. లోపల ఉన్నటువంటి సీత ఏందే వాడంతా బొక్కలు బొక్కలు షర్ట్ వేసుకుండు అన్నట్టయితే వాళ్ళు అంటారు. మొత్తానికైతే పృథ్వీ అంటాడు, ఏ ఏంటి నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు అని లోపలికి వచ్చి చూస్తాడు. అది అక్కడ అందరు నవ్వుతారు, జస్ట్ ఫన్ అన్నట్టుగా అది అయిపోతుంది. కానీ అది వాళ్ళు చెప్పేదంతా సీరియస్గానే అంటారు అనమాట. ఈ విధంగా జరిగింది. ఇక ఎట్లాగా నేను చెప్పింది కదా, I like it, I like it, I like Prithvi, I like Prithvi అని అయితే వాళ్ళకి క్లియర్గా చెప్పింది వాళ్ళ హౌస్ మేట్స్కి. మిగతా బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్ట్లందరికీ క్లియర్ అయిపోయింది అనమాట. ఇక వాళ్ళందరికీ ఎట్లాగో తెలిసిపోయింది, ఇక ఏముంది అనేసి అనుకున్నారు ఏమో కానీ మొత్తానికి ఇద్దరు చట్టా పట్టాలు వేసుకొని ఎక్కడున్నా ఇద్దరు తిరుగుతారు. బిగ్ బాస్ హౌస్ మొత్తం కలిగా తిరుగుతారు. ఎక్కడ చేరున్నా ఎక్కడ మిగతా వాళ్ళ కంటెస్టెంట్లు ఎవరు ఉండరో ఆ ప్లేస్కి వెళ్ళి ఇద్దరు కూర్చొని ముచ్చట్లాడుతున్నారు అనమాట. అంటే మంచిగా సంభాషించుకుంటున్నారు. ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర కావచ్చు, ఆ గార్డెన్ ఏరియాలో అటు సైడ్ చైర్ సైడ్ కావచ్చు, మన వాష్రూమ్ ఏరియాలో కావచ్చు, బెడ్రూమ్స్లో కావచ్చు, హాల్లో కావచ్చు, డైనింగ్ టేబుల్ కావచ్చు, ఎక్కడైనా సరే వాళ్ళిద్దరే కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటూ హగ్స్ ఇవన్నీ నార్మల్గా జనరల్గా నడిచిపోతూనే ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ నోరెళ్ళు పెట్టి చూస్తున్నారు, ఏంటి ఒక్కసారిగా ఇంత చేంజ్ ఏంటంటే ఆడ వాళ్ళకి తెలిసిపోయింది. ఇక ఇన్ని రోజులు చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా. యాక్చువల్గా విష్ణుప్రియ వచ్చిన రోజే అన్నది, అబ్బా ఇక్కడ ఉంటున్నా కదరా ఒక 90 డేస్ పృథ్వీ వీడన్న అంటే కనెక్షన్ మాకు మధ్య కుదిరితే బాగుండు అన్నట్టయితే అంటది అనమాట. అయితే దీంట్లో ఇంకొక టెక్నికల్ పాయింట్ ఏంటంటే విష్ణుప్రియ అంటుంది, నాకు తెలియదానే మరీ నేను అంత డంబానా, నేను అంత తెలివి తక్కువదానా, ఎందుకు మీరు అలా అనుకుంటున్నారు అన్నది కదా. ఇంకొకటి, నేను హ్యుమానిటీ ఏరియాలో నేను వెళ్ళి వాడిని క్లీన్ చేసా, దెబ్బ తగిలింది కాబట్టి మీకు తగిలిన అదే చేసేది దాన్ని కదా అన్నట్టయితే అన్నది. అంటే ఇంకొక రకంగా కూడా అనుకోవచ్చు, అంటే నాకు అనిపిస్తుంది, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నా ఏంటంటే విష్ణుప్రియ దృష్టి ఏంటంటే అక్కడ గేమ్ ఆడడానికి ఎంటర్టైన్ చేయడానికి తన అంత స్కోపు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు తగలట్లే. కనీసం మరి పృథ్వీ తోట అయినా ఇలాంటి కనెక్షను సరే రొమాన్స్ కావచ్చు, లవ్ కావచ్చు, ఏదైనా ముందుకు తీసుకెళ్తే అంటే కొంచెం వీళ్ళు కూడా ఎంటర్టైన్ చేసినట్టు ఉంటుంది, బయట ఆడియన్స్ కూడా ఆదరిస్తారేమో, వాళ్ళకు కూడా బోర్ అనే ఫీలింగ్ లేకుండా పర్ఫెక్ట్గా మూవ్ అవుతుందేమో అన్నట్టుగా అనిపించింది. ఇంకొకటి విషయం ఏంటంటే మొన్ననే చెప్పింది ఏంటి, 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేసి చెప్పారు కదా. మరి వాళ్ళు కూడా వస్తే సరే 12 కాకపోయినా కనీసం 6 అయినా వస్తారు కదా. ఆ 6 మెంబర్స్ వచ్చినా కూడా ఎంత టఫ్గా ఉంటుందో. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటే కొంచెం పర్ఫెక్ట్, కొంచెం నేము పేరు వాళ్ళ ఫాలోయింగ్ అంతా చూసిన వాళ్ళని తీసుకొస్తారు కాబట్టి అలాంటి వాళ్ళు వస్తుండొచ్చు అని క్యాల్కులేట్ చేసుకుందో ఏమో కానీ మొత్తానికి సడన్ గా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత విష్ణుప్రియ కూడా ఒక్కసారిగా తన పంతా మార్చుకుంది. ఎప్పుడు వీళ్ళతోటి వీళ్ళు ఏదైనా జోక్ వేస్తూనేమో తీసుకోరు. వాస్తవంగా విష్ణుప్రియ చాలా ఫన్ చేస్తుంది. విష్ణుప్రియ లేకపోతే అసలు చూసే పరిస్థితి లేదు. విష్ణుప్రియ ఒకటి, ఇంకొకటి ఆదిత్య గారు కూడా సరే ఆయన ఇట్లా అని తిరుగుతాడో ఏమని తిరుగుతాడో కానీ అని తిరుగుతాడో తెలియదు కానీ కొంత ఆయన వల్ల కూడా ఫన్ జనరేట్ అవుతుంది. వీళ్ళు లేకపోతే అసలు విష్ణుప్రియ లేకపోతే ఎంటర్టైన్మెంట్ అనేది శూన్యం. ప్లస్ ఆమె వేసేటటువంటి కొంచెం కొంచెం ఫన్ చేస్తుంటే అది మిగతా ఫ్రెండ్స్ వాళ్ళ ఎవరు తీసుకోవట్లే, దానివల్ల కూడా ఆమె ఏం చేయలేకపోతుంది. మరి మొత్తానికైతే నేను ఫైనల్ దాకా వెళ్ళాలి, నేను నెంబర్ 1 అవ్వాలి, ఈసారి బిగ్ బాస్ 8 విన్నర్ నేనే అవ్వాలంటే మరి నా ఎంటర్టైన్మెంట్ చేయడానికి నాకు తగిన వాళ్ళు ఎవరు కనెక్ట్ కావట్లేదు అనుకుందేమో కానీ మొత్తానికి పృథ్వీ తోటైతే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇవన్నీ జరిగిన తర్వాత తను చాలా ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకొని మూవ్ అవుతుంది అని అయితే నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you friends. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.